ఓం సాయిరాం. బిడ్డా, ఈ రెండు పుష్పాలలో ఒక పుష్పం తాగు బిడ్డా. ముందుగా శంకు పుష్పం తాకిన నా బిడ్డకు నేను చెప్పే సందేశం. శంకు పుష్పాన్ని తాకిన నా బిడ్డ, ఉద్యోగం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావుగా తల్లి. నీ బాధ నాకు అర్థమైంది బిడ్డ. నీకోసమే ఒక మంచి ఉద్యోగాన్ని చూసి ఉంచానమ్మా. ఆ ఉద్యోగం నీకు తప్పకుండా వస్తుంది. నా ఇంకో బిడ్డ, నేను డబ్బులు ఇచ్చిన వారు తిరిగి ఇవ్వటం లేదు బాబా అని ఏడుస్తున్నావుగా తల్లి. వారం రోజుల్లేగా వాళ్ళు నీ డబ్బు నీకు తెచ్చి ఇస్తారమ్మా. వాళ్ళు నీ డబ్బు అందకనే ఇవ్వలేదు తల్లి. నీ డబ్బు ఇచ్చే ఉద్దేశం లేక కాదు తల్లి. అర్థం చేసుకుంటుందిలే నా బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. ఓం సాయిరాం. ఇప్పుడు గన్నేరు పువ్వు తాకిన నా బిడ్డ గురించి నేను చెప్తున్నాను. బిడ్డ, ఎన్నో రోజులుగా సంతానం గురించి ఎదురు చూస్తున్నావుగా బిడ్డ. ఈ నెలలో నువ్వు శుభవార్తను వింటావు తల్లి. నీ బాబావు తండ్రికి ధన్యవాదాలు చెప్తావులే. త్వరలోనే నీ సాయి తండ్రి నీ ఇంటికి కొడుకు రూపంలో నీ ఇంటికి వస్తున్నాడు తల్లి. ఆహ్వానించు బిడ్డ. నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు, నన్ను ఎప్పుడు ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు అని బాధపడుతున్నావుగా తల్లి. తొందరలోనే నీ భర్త నీ ఇంటికి నిన్ను తీసుకెళ్ళ తీసుకెళ్తాడు తల్లి. దిగులు పడకు. అతనిలో ఉన్న మూర్ఖత్వం, అజ్ఞానం అనేవి మంచిని తెలుసుకొనివ్వటం లేదు తల్లి. అజ్ఞానం అజ్ఞానం అనే అంధకారం ముందు జ్ఞానజ్యోతి కాల్చివేస్తుంది తల్లి. అజ్ఞానం అంధకారం జ్ఞానజ్యోతిలో కాలి బూడిదవ్వాల్సిందే తల్లి. ఎప్పటికైనా మంచే గెలుస్తుంది తల్లి. కాస్త ఓర్పు వహించు. ఓం సాయిరాం. శ్రద్ధా సబూరి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.